ఓం సాయిరామ్. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. దత్త దిగంబరావతారం నీలో సృష్టి వ్యవహారం. త్రిమూర్తి రూపా ఓ సాయి, కరుణించి కాపాడోయి. దర్శనమీయగరావయ్యా, ముక్తికి మార్గం చూపుమయా. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. కపిని వస్త్రము ధరించి, భుజముకు జోలి తగిలించి, నింబ వృక్షపు ఛాయలో ఫకీరు వేషపు ధారణలో కలియుగమందున వెలసితివి. త్యాగం సహనం నేర్పితివి. షిరిడీ గ్రామం నీవాసం, భక్తుల మదిలో నీ రూపం. చాందు పాటిల్ కలుసుకొని ఆతని బాధలు తెలుసుకొని గుర్రము జాడ తెలిపితివి. పాటిల్ బాధను తీర్చితివి. వెలిగించావు జ్యోతులను, నీ ఉపయోగించి జలమును. అచ్చరు వందెను ఆ గ్రామం, చూసి వింతైన దృశ్యము. బాయిజా చేసెను నీ సేవ, ప్రతిఫలమిచ్చావో దేవా. నీ ఆయువును బదులిచ్చి తాత్యాను నీవు బ్రతికించి, పశుపక్షులను ప్రేమించి ప్రేమతో వాటిని లాలించి, జీవులు పైన మమకారం చిత్రమయా నీ వ్యవహారం. నీ ద్వారములో నిలిచితిని, నిన్నే నిత్యము కొలిచితిని, అభయమునిచ్చి ప్రోవుమయా ఓ షిరిడీసా దయామయ. ధన్యము ద్వారక ఓ మాయి, నీలో నిలిచెను శ్రీ సాయి. నీదుని మంటల వేడిమికి పాపము పోవును తాకిడికి, ప్రళయకాలమును ఆపితివి, భక్తులను నీవు బ్రోచితివి. చేసి మహమ్మారి నాశనము కాపాడి షిరిడి గ్రామము. అగ్నిహోత్రి శాస్త్రికి లీలా మహత్యము చూపించి శ్యామను బ్రతికించితివి, పాము విషము తొలగించితివి. భక్త భీమాజీకి క్షయరోగం నశించే అతని సహనం. ఊది వైద్యం చేశావు, వ్యాధిని మాయం చేశావు. కాకాజీకి ఓ సాయి విఠల దర్శనమిచ్చితివి. దాముకిచ్చిన సంతానం కలిగించితివి సంతోషం. కరుణా సింధు కరుణించు, మాపై కరుణ కురిపించు. సర్వం నీకే అర్పితము, పెంచుము భక్తి భావమును. ముస్లిమనుకొని నిను మేఘ తెలుసుకుని అతని బాధ దాల్చి శివశంకర రూపం ఇచ్చావయ్యా దర్శనము. డాక్టరుకు నీవు రామునిగా, బల్వంతుకు శ్రీ దత్తునిగా, నిమోనును కరుకు మారుతిగా, చిదంబరుకు శ్రీ గణపతిగా, మార్తాండకు ఖండోబాగా, గను.
సత్యదేవునిగా నరసింహస్వామిగా జోషికి దర్శనమిచ్చిన శ్రీ సాయి, రేయి పగలు నీ ధ్యానం, నిత్యం నీ లీలా పఠనం, భక్తితో చెయ్యండి ధ్యానం, లభించును ముక్తికి మార్గం. 11 నీ వచనాలు బాబా మాకవి వేదాలు, శరణని వచ్చిన భక్తులను కరుణించి నీవు బ్రోచితివి. అందరిలోను నీ రూపం నీ మహిమాతి శక్తిమయం. ఓ సాయి మేము మూఢులము, వసగుమయా నీవు జ్ఞానమును, సృష్టికి నీవే నయమూలం. సాయి మేము సేవకులం, సాయి నామమే తలచిదము, నిత్యము సాయిని కొలిచిదము. భక్తి భావన తెలుసుకొని సాయిని మదిలో నిలుపుకొని చిత్తముతో సాయి ధ్యానం చెయ్యండి ప్రతినిత్యం. బాబా కాల్చిన దుని ఊది నివారించును అది వ్యాధి. సమాధి నుండే శ్రీ సాయి భక్తులను కాపాడబోయి మన ప్రశ్నలకు జవాబులు తెలుపును సాయి చరితములు. వినండి లేక చదవండి, సాయి సత్యము చూడండి, సత్సంగము చేయండి, సాయి స్వప్నమును పొందండి, భేదభావమును మానండి, సాయే మన సద్గురువండి. వందనమయ్యా పరమేశ, ఆపద్బాంధవ సాయీస, మా పాపములు కడతేర్చు, మామది కోరిక నెరవేర్చు. కరుణామూర్తి ఓ సాయి, కరుణతో మము దరిచేర్చబోయి. మా మనసే నీ మందిరము, మా పలుకులే నీకు నైవేద్యం. షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో.
షిరిడీవాస సాయి ప్రభో, జగతికి మూలం నీవే ప్రభో. శ్రీ సాయిరామ్.